డాన్.
చెడిపోయినప్పుడు చూసామనుకో, ఈ ఈ రూట్లోకి వెళ్ళి చెడిపోయాడు, ఈ రూట్లోకి వెళ్ళి ఈ పని చేసాడు, పనికి రాకుండా పోయాడు అంటే రూట్లోకి వెళ్ళడం మానేస్తాం, పని చేయడం మానేస్తాం. అంటే బాగుపడకపోయినా పర్లేదు, చెడిపోకుండా ఉంటాం కదా, చెడిపోకుండా ఉంటే చాలు, బతుకుంటే బఠానీ అమ్ముకుని బతుకొచ్చు అనేసి పెద్దలు అంటారు కొన్ని విషయాలకి.
ఏ గమ్మునుండువా.
భయమా?
ఉజ్జయినిలో అయితే ఒక గ్యాంగ్స్టర్, వీడి వయసు ఎంత, పదిహేడు. పదిహేడు సంవత్సరాలకే పెద్ద గ్యాంగ్స్టర్. వీడి పేరు తెలియని ఉన్నాడు. పదిహేను సంవత్సరాలకే గ్యాంగ్స్టర్ రావాలని ఒక పిచ్చు. పదహారు సంవత్సరాలకే మర్డర్ చేయడం మొదలెట్టాడు. పదిహేడు సంవత్సరాలకి తీసుకెళ్లి స్టేషన్లో వేశారు. వీడికి ఎదకడానికి అయితే ఒక స్పెషల్ టీం అయితే అపాయింట్ చేసిందంట ఉజ్జయినికి, ఇతను పట్టుకోవడానికి. అంటే అంత పెద్ద గ్యాంగ్స్టర్ ఇతను. ఈ గురించి చెప్పాలంటే పదిహేడు సంవత్సరాలకైతే పోలీసు అరెస్ట్ చేసిన తర్వాత ఉజ్జయినిలో Durlabh Kashyap అయితే ప్రతి ఒక్కడికి తెలుసు. నంబర్ ఇచ్చేసి ఈ వాట్సాప్లో ఫోటో అడ్రస్ డీటెయిల్ వేసేస్తే అది లేపేసేవాడు. ఆ పని ఈడిది. అలా అయితే పెద్ద గ్యాంగ్స్టర్ అయిపోయాడు. కానీ ఎవరికి వీడి ఫేస్ అయితే తెలియదు. పోలీసు వాళ్ళు పదిహేడు సంవత్సరాలకు అరెస్ట్ చేసిన తర్వాత ఈ మీడియా వాళ్ళు పెద్ద పెద్ద గ్యాంగ్స్టర్లు అయితే ఇది చూడ్డానికి వచ్చారు స్టేషన్కి, జైలుకి. వచ్చిన తర్వాత ఇందులో Durlabh Kashyap ఎవరు అనేసి అంటే ఎస్పీ అన్నాడట, Durlabh Kashyap మేము మీకు పరిచయం చేయక్కర్లేదు, ఆడే మీకు పరిచయం చేసుకుంటాడు. Durlabh Kashyap ఎవరు అంటే నేను, అందరికీ ఒక పాలిటీషియన్ లాగా చేయిపోయాడు అంటే నేనే Durlabh Kashyap అంటే ఎవరైనా భయం లేదు అతనికి. గ్యాంగ్స్టర్లు అయితే కింగ్ అంటారు అడిగి. Durlabh Kashyap అయితే ఉజ్జయినిలో ఒక కింగ్ అంటారు. అడిగైతే పదిహేడు సంవత్సరాలకి తీసుకెళ్లి స్టేషన్ డిపార్ట్మెంట్ అయితే అపాయింట్ చేసిన డిపార్ట్మెంట్ పట్టుకొని పదిహేడు సంవత్సరాలు అయితే చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ మదర్ అయితే ఒక చిన్న స్కూల్ టీచరు, ఫాదర్ అయితే చిన్న చిన్న వర్క్ చేసుకునేవాళ్ళు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు. కానీ ఉజ్జయినిలో Durlabh Kashyap అయితే తెలియనోడు ఎవ్వరు లేరు. అంత పేరైతే అంత ఫేమస్. ఆ పేరైతే ఒక బ్రాండ్ లాగా అయితే క్రియేట్ చేశాడు అతను. అక్కడ ఉజ్జయినిలో ఒక Durlabh Kashyap అయితే ఒక బ్రాండ్ నేమ్ అలా క్రియేట్ చేసుకొని ఈ గ్యాంగ్స్టర్ గ్యాంగ్స్టర్ రెండు గ్యాంగ్లు గొడవలు అయితే లేపేశారు అతనికి. పద్దెనిమిది ఫోట్లు పొడిచి చంపేశారు. ఎలా అంటే పదిహేడు సంవత్సరాల్లో డిపార్ట్మెంట్ అయితే అడిగి తీసుకెళ్లి స్టేషన్లో వేసింది. కోర్టు అయితే అడిగి పదిహేడు సంవత్సరాల్లో బాలకార్మిక కింద వస్తారు, ఈ స్టేషన్లో వేయకూడదని చిన్న జైలుకి అయితే షిఫ్ట్ చేసిన తర్వాత కొద్ది రోజులు ఉంచి రిలీజ్ చేసిన తర్వాత బయటికి వచ్చి మారిపోదామని ఒక ఆలోచనతో అతను మారిపోతే ఆ ఒక నైట్ ఫ్రెండ్స్తో పార్టీ చేసుకొని ఈ ఒక్క నైటే మనం కలిసి ఉందాము, రేపటి నుంచి పని వద్దు అని మారిపోదాము అనేసి అనుకొని ఆ నైట్ బయట స్మోక్ కోసం బయటికి వెళ్తే అక్కడ ఇంకో అపోజిట్ గ్యాంగ్ గ్యాంగ్స్టర్లు అయితే ఈ ఉన్నప్పటికీ వీడికి చూసి గ్యాంగ్స్టర్ అయితే చుట్టుముట్టి లేపడం జరిగింది. అది ఎలా, ఆ ఈ వల్ల మిగిలిన ఫ్రెండ్స్ చచ్చిపోతారు అని మిగిలిన ఫ్రెండ్స్కి అయితే అక్కడికి పంపించేసి వీడు ఒక్కడే వాళ్ళందరి ఎదురుపడి ఆపి వాళ్ళతో పోరాటంలో చచ్చిపోయాడు. పద్దెనిమిది కత్తి పోటుకైతే చచ్చిపోయాడు, చంపేశారు. ఆ ఎదురు గ్యాంగ్స్టర్ ఎవరు తెలుసా? షేన్వార్ అని షేన్వార్ అనే ఒక గ్యాంగ్ అయితే చుట్టుముట్టి అయితే లేపేసింది. బాగుపడిన వాళ్ళు చూడి చూసి బాగుపడ అక్కడ చెడిపోయిన చూసి కూడా బాగుపడవచ్చు. ఏమైంది, పదిహేడో సంవత్సరాలు చెడిపోయాడు, చచ్చిపోయాడు దీనికి. అందుకే చెడిపోయిన వాళ్ళు చూసి కూడా బాగుపడవచ్చు. ఈ ఈ పని చేసి ఈ రూట్ వెళ్ళి చెడిపోయాడు, మనం రూట్ వెళ్ళకుండా ఉంటే చాలు, బాగుపడకపోయినా పర్లేదు, చెడిపోకుండా ఉంటాము. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మాత్రం చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. వీడియో చూస్తే మాత్రం లైక్ చేయండి. ఓకేనా, thank you.
मैं भी शराफत से जीता मगर मुझको शरीफों से लगता था डर। सबको पता था मैं कमजोर हूँ, मैं इसलिए।